అందరికీ నమస్కారం. నేను శ్రీరామ్, ఆదోని వన్ టౌన్ ఇన్స్పెక్టర్. రేపు నిమజ్జనం చేసుకుంటున్నటువంటి ఆదోని పట్టణ వాసులకి, పెద్దలకి కొన్ని పోలీస్ తరపున సలహాలు, సూచనలు ఇవ్వడానికి మేము ముందుకు వచ్చాను. రేపు విగ్రహ ఊరేగింపునందు మద్యం సేవించిన వారిని ఎవరిని కూడా అనుమతించకూడదు. ఊరేగింపునందు ఇతర మతాల ప్రార్థన స్థలాలైనటువంటి మసీదు, దర్గా, చర్చ్ లాంటివి వచ్చినప్పుడు వాహనములు ఆపకుండా, మ్యూజిక్ సిస్టమ్స్ ఆపి వారి యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా ముందుకు కొనసాగాలి. అదేవిధంగా ఊరేగింపు మధ్యలో పైన వైర్స్, ఎలక్ట్రికల్ వైర్స్ ఉంటాయి. అవి తగిలి ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. కావున అన్ని రకాల సేఫ్టీ మెజర్స్ తీసుకొని ముందుకు కొనసాగాలి. అదేవిధంగా నిమజ్జన ప్రదేశం ఏదైతే ఉందో అక్కడ చిన్నపిల్లల్ని, ఆడపిల్లల్ని.